చిట్టమూరు మండలం ఆలేటిపాడు శుక్రవారం సాయంత్రం జరిగిన ఉపాధి హామీ గ్రామ సభలో ఫీల్డ్ అసిస్టెంట్ నియామకంపై రెండు వర్గాల మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అధికారుల పోలీసులు ఎంత చెప్పినప్పటికీ రెండు వర్గాల వారు తగ్గలేదు. గతంలో ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న చెంగయ్యను తొలగించడం జరిగింది.
ఆ స్థానంలో అధికార పార్టీ మోహన్ కుమార్ అనే వ్యక్తిని నియమించింది. ఆ వ్యక్తిపై గ్రామంలో తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేశారు. దాంతో గ్రామస్తులు ఫీల్డ్ అసిస్టెంట్ అవినీతికి పాల్పడుతున్నాడంటూ పనులకు వెళ్లడం మానేశారు. దానికి తోడు గత పదిహేను సంవత్సరాలుగా ఎస్సీ వర్గానికి చెందిన వారే ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారని, ఈసారి బీసీలకు కేటాయించాలని గ్రామస్తులు అధికారులను పట్టుబట్టారు. గ్రామ సర్పంచ్తో పాటు గ్రామస్తుల నిరసన వ్యక్తం చేశారు. ఏపీఎంకు బదులు టెక్నికల్ అసిస్టెంట్ హాజరు కావడంతో గ్రామస్తులు మూకుమ్మడిగా సాయంత్రం నాలుగు గంటల వరకు గ్రామసభ జరగనివ్వలేదు. గతంలో వివిధ అభియోగాలతో తొలగించబడిన మోహన్ కుమార్ను కొద్ది రోజుల కిందట నియమించడం జరిగింది. ఫీల్డ్ అసిస్టెంట్ మోహన్ కుమార్ను మార్చాలని, వారి స్థానంలో బీసీలకు చెందిన వ్యక్తిని ఫీల్డ్ అసిస్టెంట్గా నియమించాలని కోరుతూ రచ్చకు దిగారు. ఈ కార్యక్రమంలో చిట్టమూరు ఎస్ఐ నాగేశ్వరరావు, గ్రామ సర్పంచ్ హరిశెట్టి, కార్యదర్శి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
మూడు వందల మంది ఉంటే పదిహేను మందే పనికి పోతున్నారు. రెండు వందల ఎనభై ఐదు మంది ఇంటికాడనే ఉంటున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు ఎక్కడ ఏమి తెలియకుండా పోతున్నారు. దానికి ఈ సమస్య పరిష్కరించాలని వచ్చిన అధికారికి, సెక్రటరీ గారికి నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ ఇంటికా ఉండారు. దీని సమస్య తీర్చేదాకా ఏ పని జరగకూడదని నేను కోరుకుంటున్నాను.
మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు చేపట్టినటువంటి మనకు గ్రామీణ అభివృద్ధి, ఎలా మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పథకం క్రింద ఇప్పుడు మన ఆర్థిక సంవత్సరానికి చేపట్టే చేపట్టేటువంటి పనులు, జరిపిన పనులు, ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం చేపట్టేటువంటి పనులు ఏ అయితే మీరు కావాలనుకుంటారో, ఈ గ్రామ సభలో మీరు ఏ అయితే వర్క్లు అయితే చేపడతారో అయ్యే నెక్స్ట్ చేస్తారు, ఈ ఆర్థిక సంవత్సరంలో చేస్తారు చేస్తారు కాబట్టి మనకు సంబంధించినటువంటి ఏ ఏ వర్క్లు కావాలి, మన మౌలిక సదుపాయాలకు సంబంధించిన వర్క్లు కూడా ఉన్నాయి. ఏంది? సీసీ రోడ్లు, డ్రైనేజీ, తూములు, కలవర్ట్లు, ఇవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. ఎక్కడైతే అవసరం ఉన్నాయో మన గ్రామ పంచాయతీకి దానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మీరు అందరూ ఏకగ్రీవంగా ఆమోదించినట్లయితే మనం రిజిస్టర్ నందు ఆమోదపరుచుకున్న తర్వాత ఆ వర్కులు నెక్స్ట్ ఆర్థిక సంవత్సరానికి మనకి ఏ అయితే ఇంపార్టెంట్ ఉంటాయో దాని ప్రకారం చే చేపట్టబడతాయి. కానీ మనం ఏ వర్కులు పెట్టుకుంటున్నాం అనేది మనకు కొన్ని ఇచ్చారు, అవి చదువుతాను. దాని ప్రకారం మనం ఫాలో దాని ప్రకారం మనం వర్కులు మన గ్రామ పంచాయతీకి.